ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leeelamrutham అధ్యాయం ఇరవై తొమ్మిది. నాకు చిన్నప్పటి నుంచి దేవీ పూజలు చేయటమే అలవాటు, కానీ బాబా సంగతి తెలియదు. ఇటీవల మేము షిరిడీ వెళ్ళాము. నేను సాయిని బాలగా సాక్షాత్కారం కావాలని కోరాను. నాటి సాయంకాలం భజనకు ముందు బాబా అలా దర్శనమిచ్చారు. అయినా నాకు బాబా సాయి ఒక్కరేనా అని సందేహం వచ్చింది. ఇంతలో ఎవరో ముసలాయన వచ్చి, ద్వారకామాయి అంటే ఏమనుకున్నావు? మాయి అంటే అమ్మ అని అర్థము. సాయి, గాయత్రి, బాల అందరూ ఒకటే. ఇది కూడా శక్తిపీఠమే అన్నారు. తరువాత మాకు లెండిలో అయోధ్య గారు కనిపించి ఒక వస్త్రం ఇచ్చి, ఇది మీకని మాయి ఇచ్చింది అని చెప్పి వెళ్ళిపోయారు. తరువాత మాస్టర్ గారిని కలిసినప్పుడు ఆయన ధ్యానం చేసేటప్పుడు ఆ వస్త్రం కప్పుకుంటే ఏకాగ్రత కుదురుతుంది అని చెప్పారు. నాకు డెబ్బై సంవత్సరాల మా అమ్మకు కూడా ఇలాంటి అనుభవమే కలిగింది. తరువాత కొంతకాలానికి నేను కోరుకున్నట్లు నాకు బదిలీ అయింది, కానీ రిలీవర్ ఎవరూ దొరకలేదు. బాధగా బాబాని ప్రార్థిస్తే నాటి రాత్రి కలలో ఎవరో కానీ మూడుసార్లు గురుచరిత్ర పారాయణ చెయ్యి అని చెప్పారు. సరిగా ఆ పారాయణ పూర్తయ్యేసరికి రిలీవర్ రావడము, నేను రిలీవ్ అవ్వడము జరిగింది. మా ఊళ్ళో ఒక ఆయనకు సంతానం కలగకపోయేసరికి రెండవ వివాహం చేసుకోవాలి అనుకుంటే ఆయన భార్య కలత చెంది తన జీవితము అంతం చేసుకోవాలి అనుకున్నది. అప్పుడు నేను పారాయణ చేసుకునే శ్రీ సాయిలీలామృతం ప్రతి ఆమెకిచ్చాను. ఆమె శ్రద్ధగా పారాయణ చేస్తుంటే ఆమెకు ఇద్దరు మగపిల్లలు కలిగారు. వాళ్లకు పెద్ద సాయిబాబా, చిన్ని సాయిబాబా అని పేర్లు పెట్టుకుని సాయిని కొలుస్తున్నారు. అలాగే కృష్ణారెడ్డి దంపతులకు ఉద్యోగం లేక బాధపడుతుంటే ఈ గ్రంథమే ఇచ్చాను. ఇది పారాయణ చేశాక వారికి టీచర్ ఉద్యోగం వచ్చింది. నేను భగవద్గీత, శ్రీ రాఘవేంద్ర స్వామి స్తోత్రాలు పారాయణ చేస్తుండేవాడిని. మా అమ్మాయి చెప్పిన బాబా చరిత్ర చదవాలి అనిపించేది కాదు. ఆరు సంవత్సరాల కిందట ఎలాగో శ్రీ సాయిలీలామృతము ఒక్కసారి పూర్తి చేశాను. నాటి రాత్రి కలలో ఎవరో నాకు గదాధరుని అంటే శ్రీ రామకృష్ణ పరమహంస చరిత్ర చదవమని చెప్పారు. మరురోజు మా అమ్మాయి వాళ్ళింటికి వెళ్తే వాళ్ళప్పుడే శ్రీ పరమహంస చరిత్ర చదివామని, చాలా బాగుందని, నన్ను కూడా చదవమని చెప్పారు. అది బాబా లీలని గుర్తించాను. అప్పటినుంచి మాకు ఎన్నెన్నో సాయిలీలలు అనుభవం అవుతున్నాయి. నేను పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర చదివినప్పటి నుంచి నా బ్రతుకుకు అర్థమంటూ ఏర్పడి నా మాట, బుద్ధి, ప్రవర్తనలు ఎంతగానో సంస్కరింపబడ్డాయి. ఆ గ్రంథపారాయణ వలన ఒక అనిర్వచనీయమైన అనుభూతి కలుగుతుంది. అదే నా చేత షిరిడీ దర్శనం కూడా చేయించింది. మీరు పంపిన శ్రీ సాయిలీలామృతము, శ్రీ గురుచరిత్ర పారాయణ చేయగానే ఎంతో కాలం నన్ను బాధిస్తున్న సమస్యలన్నీ తొలగిపోయాయి. మా చిన్నాన్న అబ్బాయి గారికి ఇంతకుముందే ఎన్నో ఆపరేషన్లు జరిగాయి. ఇటీవల ఒకరోజు వాడికి నలభై వాంతులు, నలభై సార్లు బేదులై స్పృహలేని స్థితిలో వేలూరు ఆసుపత్రిలో చేర్పించాము.
డాక్టర్లు ఆశ లేదని చెప్పారు. నేను బాబాను ప్రార్థించమని అతని అక్కతో చెప్పాను. ఆ రాత్రి ఆ పిల్లవాడికి విభూది పెట్టమని నేను మా పిన్నమ్మతో చెప్తున్నట్టు కల వచ్చింది. ఆ వెంటనే అతడు పూర్తిగా కోలుకున్నాడు. నాకు పంతొమ్మిది వందల ఎనభై మూడులో కడుపులో నొప్పి, పొత్తి కడుపులో ఏదో తిరుగుతున్నట్లుగా ఉండేది. ఎంతో బాధపడేదాన్ని. డాక్టర్లు ఆపరేషన్ ఒక్కటే మార్గమని, కానీ ఆపరేషన్ చేసినా నేను బ్రతకటం అనుమానాస్పదమేనని, ఆపరేషన్కు మద్రాసు వెళ్ళాలని చెప్పారు. ఒకరోజు మా పెద్దబ్బాయి బాబా గుడికి వెళ్ళినప్పుడు అచట వారు చదువుతున్న బాబా లీలలు వినివచ్చి బాబానే ప్రార్థించుకోమన్నాడు. ఎందరికి మొక్కినా లాభం లేనిది బాబా వల్ల మాత్రం ఏమవుతుందిలే అనుకున్నాను. ఆ రోజు రాత్రి నాకు కలలో బాబా డాక్టర్ వేషంలో కనిపించారు. ఆయన పక్కనే పెద్ద బొట్టు పెట్టుకున్న ఒక లేడీ డాక్టరు పసుపుపచ్చని చీర కట్టుకుని ఉన్నారు. ఆమె నన్ను బల్ల మీద పడుకోబెట్టి నా పొట్ట పరీక్ష చేసి నీకేమిష్టము అని అడిగింది. నాకు పప్పు దినుసులు ఇష్టమని చెప్పాను. అందువల్లే నీకు ఈ బాధ అన్నదామె. ఇంతలోనే ఆ డాక్టరు టెన్నిస్ బంతి కంటే పెద్ద ప్రమాణంలో ఉన్న గడ్డను తీసి, ఇది తొలగించాను, నీకిక బాధ ఉండదు, రేపు కొద్దిగా నొప్పి ఉంటుంది, ఎల్లుండి అన్నం తిను అని చెప్పారు. నాకు మెలకువ వచ్చి చూస్తే టైము ఐదు గంటలయ్యింది. నా పొట్ట మీద పొడుగాటి చార కనిపించింది. మరలా మరుసటి రోజు రాత్రి డాక్టర్ కనిపించి రేపు చారన్నం తిను అన్నారు. ఆ రోజు నుంచి నాకు ఏ నొప్పి వాంతి లేదు.